యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటనా ప్రతిభ గురించి అందరికీ తెలిసిందే. బాలరామాయణంతో మొదలైన tarak సినీ ప్రస్థానం ఆ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు సీనియర్ ఎన్టీఆర్ రూపురేఖల్లోనే కాదు, అభినయంలో కూడా వారసత్వాన్ని అందిపుచ్చుకున్నాడని చెప్పొచ్చు. నటన అంటే ఎన్టీఆర్, ఎన్టీఆర్ అంటే నటన అన్నట్టుగా telugu ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన ఆ తారక రాముడి పోలికలతో ఈ తరం సినీ ప్రియులకు తన అభినయంతో అలరిస్తున్నాడు జూనియర్ ఎన్టీఆర్. కెరియర్ మొదట్లోనే ఇండస్ట్రీ హిట్లు అందుకున్న tarak ఈ మధ్య కాస్త వెనకపడ్డాడు అన్నది వాస్తవం. పూరి డైరెక్షన్లో వచ్చిన temper సినిమాతో మళ్ళీ tarak తన సత్తా ఏంటో చూపించాడు. ఆ తర్వాత నాన్నకు ప్రేమతో జనతా గ్యారేజ్ల ఫలితాలు అందరికీ తెలిసిందే. గ్యారేజ్తో తాను హిట్ కొడితే దాని ప్రభావం బాక్సాఫీస్ మీద ఎలా ఉంటుందో మరోసారి రుచి చూపించాడు tarak. ఇక ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ బాబీ డైరెక్షన్లో జై లవకుశ సినిమా చేస్తున్నాడు. tarak నటనా ప్రతిభ కేవలం telugu పరిశ్రమకే కాదు, నేషనల్ వైడ్గా గుర్తింపు తెచ్చుకుంది. temper రీమేక్లో హీరోగా చేయబోతున్న బాలీవుడ్ హీరో Ran veer singh తారక్లా తాను చేయకపోవచ్చు అని చెప్పాడు. ఎందుకంటే నటనలో తాను శిఖరం అనేశాడు. బాలీవుడ్లో క్రేజీ స్టార్గా ఉన్న Ran veer singh ఎన్టీఆర్ను ఆ రేంజ్లో పొగడటం హాట్ న్యూస్గా అయ్యింది. Please subscribe our YouTube channel Plus T V. Thank you for watching.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus T V. Thanks for watching.